మేము మీకు సపోర్ట్ చేస్తాం, మాకేం చేస్తారు? ఇటు సైడ్ అసలు వైఎస్ఆర్ గెలిచారు కానీ ఇంతవరకు ఇటు రాలేదు.
అదే చెప్తున్నా,
చెప్తున్నా, అటు నుండి అటే వెళ్తారు,
రారులేక గెలిస్తే రారు.
మీరు రెండు సార్లు మో రెండు సార్లు మోసపోయారు.
ఇంతవరకు రాలేదు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మోసపోయారు.
మేము సపోర్ట్ చేస్తాం, మాకేం సపోర్ట్ చేస్తారో చెప్పండి.
ఈసారి గెలవరని తెలిసి వాళ్ళు క్యాండిడేట్ కూడా మార్చుకున్నారు.
రావయ్య రావయ్య, అమ్మాయిని ఎక్స్ప్లెయిన్ చేయని.
మీకేం కావాలి చెప్పండి అమ్మ, మీ సమస్యలు ఏంటి?
అంటే ప్రతి ఒక్క సమస్య మేము చెప్తే వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి.
రెండు విషయాలు తల్లి, ఇవాళ ప్రజలు ఎవరి జీవనం వాళ్ళు గడుపుకుంటున్నారు, ఎవరి రూపాయి వాళ్ళు సంపాదించుకుంటున్నారు. సంపాదించుకున్న రూపాయలు ఖర్చులు పెరగకుండా ఎవరి జీవితాలు వాళ్ళు బాగు చేసుకోవాలని ప్రయత్నం చేస్తారు. ఖర్చులు ఎవరి చేతిలో ఉంటాయి? ప్రభుత్వం చేతిలో ఉంటాయి.
ప్రభుత్వమేగా.
ప్రభుత్వం ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మీరు కరెంటు బిల్లే తీసుకోండి, మీరు ఒక వెయ్యి రూపాయలు కట్టేవాళ్ళు, ఈరోజు మూడు వేలు కడుతున్నారు. అంటే తలసరి నెలకి రెండు వేలు చొప్పున ఇరవై నాలుగు వేలు మీ ఇంట్లో నుంచి పోతున్నాయి. పిల్లల చదువు దగ్గర నుండి, ఇంట్లో వాడే వస్తువుల దగ్గర నుండి, చౌక డిపోల్లో తీసుకునే వస్తువుల దగ్గర నుండి, ఇవన్నీ గ్రాస్గా లెక్కేస్తే ఒక కుటుంబానికి లక్ష రూపాయలు మోసపోతున్నారు.
హౌస్ ట్యాక్స్
నేను ప్రత్యేకంగా చేసిన తర్వాత మీరు పర్సనల్గా ఇప్పుడు దాకా మీరు నమ్మినందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో మీ కుటుంబం నుంచి ఐదు లక్షలు తీసుకొని వెళ్ళిపోయాడు. ఒక్కసారి అవకాశం వస్తే కరెంట్ వైర్ని పట్టుకున్నట్టు పట్టుకున్నారు మీరు. ఏడు సార్లు పెంచారు. అది కామన్గా చెప్తున్నా. అది కాకుండా మీ పిల్లలు విదేశీ విద్య, మీ పిల్లలకి ఎవరైనా ఈ అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుకుంటుంది, అంబేద్కర్ విదేశీ విద్య
అంబేద్కర్ విశ్వవిద్యాలయం ఆపాడు.
అంబేద్కర్ పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టింది.
పథకం పెట్టి అట్లా ఇండైరెక్ట్గా స్కీమ్స్లో లబ్ధి. అమ్మఒడి ఒకళ్ళు ఇస్తున్నారు, పదమూడు వేలు ఇస్తున్నారు. పదమూడు వేలు అమ్మఒడి ఇచ్చినప్పుడు ఏ గవర్నమెంట్ స్కూల్లో పిల్లల్ని వీళ్ళంతా ప్రైవేట్ స్కూల్లోనే చదివిస్తున్నారు. ప్రైవేట్ schools ఫీజులు ఎలా పెంచేశారు? అమ్మఒడి ఇస్తున్నాడని చెప్పి రెండు రెట్లు పెంచారు. ఏ స్కూల్ పెంచలేదు చెప్పండి? చిన్న స్కూల్లో కూడా పదివేలు ఉన్న స్కూల్ ఈరోజు ఇరవై వేలు చేశారు. వాళ్ళకి రకరకాల ట్యాక్సులు వాళ్ళ మీద వేశాడు. ఇదంతా ఇండైరెక్ట్గా గవర్నమెంట్ పనికిరాని ప్రభుత్వం ఉంది కాబట్టి మనందరం కూడా తెలియకుండా ఇబ్బంది పడుతున్నాం. కొత్తగా ఏం ఇబ్బంది పడట్లేదు, తెలియకుండా ప్రతి కుటుంబం కూడా ఇబ్బంది పడుతుంది. కాబట్టి తెలివైన వాళ్ళు, ఆలోచించే వాళ్ళు, లెక్క చూసుకునే వాళ్ళు మీరు మహిళలు, మీ దగ్గరే ఉంది మొత్తం ఈ తాళం మొత్తం. మీరేం చేస్తే అదే నడిచిద్ది. ఒక్కసారి ఆలోచించుకొని చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కళ్ళు కూడా మేలు చేయాలని చంద్రన్న బీమా కార్యక్రమం, ఎవరైనా ఇంట్లో చనిపోతే పెద్ద కుటుంబంలో వాళ్ళకి చంద్రన్న బీమా, పెళ్లి కానుక, పండగ కానుక, అన్నా క్యాంటీన్, విదేశీ విద్య, ఇవన్నీ కార్యక్రమాలు, టిడ్కో గృహాలు కట్టారు. ఇవన్నీ కాకుండా అమరావతి సృష్టించాడు, హైకోర్టు తెచ్చాడు, సచివాలయం కట్టాడు, ఎయిమ్స్ తెచ్చాడు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ తెచ్చాడు. ఇవన్నీ చేసిన ఘనత ఆయనదే. ఈ మధ్యకాలంలో ఏమైనా జరిగిందా ఒక్కటి ఆలోచించండి మీరు. కాదు తల్లి, అంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఇది చేశాం మేమని చూపించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి
కంపెనీలన్నీ వెనక్కిపోయినాయి అమ్మా ఇంకా.
పండుగ కానుక కూడా తీసేసాడు.
దగ్గర తీసాడు. తీసినవి చెప్పగలుగుతున్నాం, లాగేసుకుని చెప్పగలుగుతున్నాం, కానీ సృష్టించింది ఏదైనా చెప్తున్నావా? ఆలోచించండి మీరు.